Hi friends, today special కరకరలాడే crispy chekkalu ఎలా తయారు చేయాలో చూద్దాం. 1 కేజీ వరిపిండి తీసుకొని దానిలో కొంచెం వెన్నపూస, వేయించిన వేరుశనగ పప్పులు కచ్చాపచ్చ కొట్టుకొని వేసుకోవాలి. కొంచెం ఉప్పు, జీలకర్ర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చనపప్పు నానబెట్టుకొని వేసుకోవాలి. కొంచెం పెసరపప్పు కూడా నానబెట్టి వేయాలి. వేసి బాగా ఉప్పు వేసి కొంచెం బాగా కలపాలి. రౌండ్గా మన చపాతీ పిండిలా కలుపుకొని ఇట్లా చిన్న చిన్న బాల్స్లా చేసి పూరీ ప్రెస్తో నొక్కటమే. కమ్యూనిటీ ఫ్రెండ్స్ అందరం కూర్చొని ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చేసాం. 19/9/2024న స్పెషల్ చెక్కలు. పిల్లలకి స్నాక్స్ కానీ అందరికీ తినడానికి టైంపాస్కి చాలా బాగుంటుంది. ఎన్నపోస వేస్తే కరకరలాడుతా బోలొచ్చి బాగుంటుంది. వెనక మనందరం చేత్తో నొక్కేవాళ్ళం. ఇప్పుడు టెక్నాలజీ మారింది కదా, ప్రెస్ వచ్చింది కదా ఎప్పటి నుంచో పూరీ ప్రెస్తో. దాంతో చేస్తే పల్స్గా వచ్చి చక్కగా గట్టిగా లేకుండా ఉంటాయి. ఒక బాండీ తీసుకొని ఆయిల్ పోసి దానిలో ఒకటి వేసుకుంటే ఈజీ, గుమ్మగుమ్మలాడే చెక్కలు రెడీ అవుతున్నాయి. పిల్లలకి మనకి స్నాక్స్ కూడా చాలా బాగుంటుంది బాక్స్లో పెట్టించిన. నాకైతే ఎంత ఇష్టమో, నాకు అన్నీ ఇష్టం అనుకోండి, తినేయన్నీ. అందరం కలిసి చేస్తున్నాం. ఉడుకుతున్నాయి చూడండి, రెడీ అయినాయి కొన్ని. నువ్వులు కూడా వేసాము, తెల్ల నువ్వులు. చక్కగా నలుగురు చేసుకుంటే చూడండి తొందరగా అవుతుంది. ఒకళ్ళు పిండి కలిపారు, ఒకళ్ళు రౌండ్స్ చేస్తున్నారు బాల్స్ లాగా, ఒకళ్ళు ప్రెస్తో నొక్కుతున్నారు, ఒకళ్ళు కాలుస్తున్నారు. ఎప్పటి నుంచో చెక్కలు చేస్తూ ఉంటాం అందరం, కానీ ఎప్పుడు ట్రెండ్ అప్పుడు టేస్ట్గా ఉంటుంది. ఓల్డ్ is gold కదా. పాప కూడా చేస్తుంది చూడండి, బుల్లి పాప. ఆయిల్ కూడా ఎక్కువ లాగదు.
అందరం కలిసి చేస్తున్నాం. కాలుతుంది పాపం ఫ్రెండ్కి. చపాతీ పిండిలా గట్టి కలుపుకోవటమే, పలసగా బాగుంటాయి. Crispy chekkalu.